ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ నేత ఆత్మహత్యతీవ్ర దుఃఖంలో కేసీఆర్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, హైదరాబాద్లోని బోరబండకు చెందినటువంటి బీఆర్ఎస్ మైనార్టీ విభాగం నాయకుడు మహమ్మద్ సర్దార్ ఆత్మహత్య స్థానికంగా కలకలం రేపు. బుధవారం రాత్రి తన ఇంటి మూడో అంతస్తు పైనుంచి దూకి ఆయన బలవన్మరణానికైతే పాల్పడ్డారు. హైదరాబాద్ మాజీ డిప్యూటీ మేయర్ కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ వేధింపులే భరించలేకే సర్దార్ ఆత్మహత్య చేసుకున్నారని బాధిత కుటుంబ సభ్యులైతే ఆరోపిస్తున్నారు. అయితే వారి ఫిర్యాదు మేరకు ఫసీయుద్దీన్, ఆయన భార్య హబీబా సుల్తానా, వ్యక్తిగత సహాయకుడు సప్తగిరి తదితరుల మీద బోరబండ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనతో బోరబండలో ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. ఫసీయుద్దీన్ ఇంటి దగ్గర పెద్ద సంఖ్యలో పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే పశ్చిమ మండల డీసీపీ విజయ్ కుమార్ సర్దార్ నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులతో పాటు మాట్లాడారు. పెంట్హౌస్ కూల్చడంతోనే ఆందోళన చెందినట్లుగా తెలుస్తోంది. బోరబండలోని ఎస్ఆర్టీ నగర్కు చెందినటువంటి మహమ్మద్ సర్దార్ ప్రస్తుతం బోరబండ బారాస డివిజన్ మైనార్టీ విభాగం అధ్యక్షుడిగా ఉన్నారు. మెడికల్ షాప్ నిర్వహిస్తున్న ఆయనకు భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. అయితే బాబా ఫసీయుద్దీన్ ప్రధాన అనుచరుడిగా సర్దార్కు పేరు ఉండేది. కొద్ది రోజుల క్రితం ఫసీయుద్దీన్ కాంగ్రెస్లో చేరారు. సర్దార్ను కూడా రావాలని కోరగా నిరాకరించినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. మరోవైపు సర్దార్ ఎస్ఆర్టీ నగర్లోని తన జీ ప్లస్ వన్ ఇంటికి అదనంగా రెండు అంతస్తులు పైన చిన్న గది నిర్మించుకున్నాడు. అనుమతి లేకుండా అక్రమ నిర్మాణాలు చేపట్టారని జీహెచ్ఎంసీ నుంచి ఏడాదిన్నర కాలంలో దాదాపు ఇరవై రెండు నోటీసులు జారీ అయ్యాయి. ఇదంతా స్థానిక కార్పొరేటర్ ఫసీయుద్దీన్ కక్షగట్టి చేయిస్తున్నట్లు సర్దార్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ వచ్చారు. అయితే ఈ క్రమంలోనే జీహెచ్ఎంసీ అధికారులు ఏప్రిల్ ముప్పైన పెంట్ హౌస్లో కొత్త భాగాన్ని కూల్చేశారు.